Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము యోహాను సువార్త 12వ అధ్యాయము 24, 25 వచనాలు. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండెను, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. తన ప్రాణమును ప్రేమించువాడు దానిని పోగొట్టుకొనును, ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్యజీవం కొరకు దానిని కాపాడుకొనునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యేసుక్రీస్తు వారు చాలా చక్కగా మరి ఆ పండుగ సందర్భములో మరి అక్కడ చాలామంది ఉంటున్నప్పుడు వారి మధ్యలో ఈ విషయాన్ని చెబుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారు లేకుంటే మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చి ఉన్నది అని చెబుతూ ఈ సందర్భాన్ని చెబుతూ ఉన్నాడు. మహిమ పొందుట అంటే తాను చనిపోవలసిన ఆ సమయమును గురించి చెబుతూ ఈ విషయాన్ని చెబుతూ, గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును అని అంటున్నాడు. మనం విత్తనం వేస్తే ఆ విత్తనము భూమిలో నాటబడిన తర్వాత అది చనిపోతుంది. మరి ఈ విషయము చదువుకున్న వాళ్ళకి బాగా అర్థమవుతుంది, కాబట్టి రైతులకు కూడా బాగా అర్థమవుతుంది. ఏ గింజైనా సరే అది చనిపోయిన తర్వాత అది మొలకెత్తడం జరుగుతుంది, ఆ తర్వాత అది ఫలిస్తుంది. అలాగనే తన ప్రాణమును ప్రేమించువాడు దానిని పోగొట్టుకొనును, ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవం కొరకు దానిని కాపాడుకొనునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ లోకంలో మనుషులు మరి బ్రతకడానికి ఇష్టపడతారు కానీ చనిపోవడానికి ఇష్టపడరు. మరి పెద్దలు కూడా పిల్లల్ని ఆశీర్వదిస్తారు. ఏమనంటే దీర్ఘాయుష్మాన్ భవ అని అంటారు. మరి నీకు చాలా సంవత్సరములు ఆయుష్ పొడిగించబడునుగాక అని అంటారు. చూడండి, ఎవరు కూడా మరి లోకంలో జీవించరు. మనం ఏనాడైనా సరే చనిపోవాల్సిందే. అయితే దేవుని బిడ్డలమైన మనము ఈ లోకం విషయంలో చనిపోవాలి. యేసుక్రీస్తు వారు లోకంలో చనిపోవడానికే వచ్చారు, ఆయన బ్రతకడానికి రాలేదు. అందుకే గోధుమ గింజను చూపిస్తూ సాదృశ్యముగా చెబుతున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే తన ప్రాణమును ప్రేమించువాడు దానిని పోగొట్టుకొనును అని అంటున్నాడు. ఎవరైతే ఈ లోకములో తన ప్రాణాన్ని అన్నిటికంటే ఎక్కువగా ప్రేమిస్తారో వారు ఖచ్చితంగా దాన్ని పోగొట్టుకుంటారు. అనంటే ఇక్కడ చనిపోవడం కాదు భూమి మీద, కానీ వాళ్ళు నరకానికి వెళ్తారు అని చెప్పి మనము తెలుసుకుంటున్నాం. చాలా స్పష్టంగా దేవుని వాక్యము తెలియచేస్తుంది. అయితే ఎవరైతే ఈ లోకములో తన ప్రాణమును ద్వేషిస్తారో వారు నిత్య జీవము కొరకు దానిని కాపాడుకొనునని మీతో రూఢిగా లేకుంటే నిశ్చయముగా చెప్పుచున్నాను అని అంటున్నాడు. ఎవరైతే ఈ లోకములో తమ ప్రాణమును ద్వేషిస్తూ దేవుని ప్రేమిస్తూ, దేవుని పరిచర్యను ప్రేమిస్తూ, దేవుని కోసం కష్టపడుతూ, దేవుని కోసము తమకున్నవన్నీ కూడా ఖర్చు చేస్తున్నవారు. తమకున్న ఆరోగ్యం, తమకున్న ఆయుష్, తమకున్న రక్తము, తమకున్న డబ్బు, తమకున్న సమయం ఎవరైతే దేవుని కోసం ఖర్చు చేస్తున్నారో అలాంటి వాళ్ళందరూ తమ ప్రాణమును ద్వేషిస్తున్నవారే. దేవుని కోసము తమను తాము సమర్పించుకున్న వారు అందరూ కూడా తమ ప్రాణమును ద్వేషించిన వారే. పౌలు కూడా అంటాడు, మరి చాలా సందర్భాల్లో ఆయన తన ప్రాణం గురించి చెబుతాడు. జీవించుచున్నవాడన పేరు మాత్రమే, నేను జీవించువాడు నేను కాదు అని అంటాడు. నేను ఎప్పుడో చనిపోయాను అని అంటాడు. కాబట్టి దేవుని ప్రేమికులారా, పౌలు ఇంకొక మాట కూడా అంటాడు, నేను ఈ లోకమును వెడలి విడిచిపెట్టి ప్రభు దగ్గరికి వెళ్ళాలని ఇష్టపడుతున్నాను అని అంటాడు. అంటే ఆయన దేవుని సన్నిధిని ఎంతగా ప్రేమిస్తున్నాడో, తన శరీరాన్ని ఎంత నలగొట్టుకుంటున్నాడో, ద్వేషిస్తున్నాడో మనకు తెలుసు. ఒకవేళ పౌలు గారు తన ప్రాణమును గనక ప్రేమించినట్లయితే ఆయన అన్ని పర్యాయములో మరి శ్రమలు అనుభవించాల్సిన అవసరత ఆయనకు లేదు. కొరడాలతో కొట్టబడ్డాడు, రాళ్లతో కొట్టబడ్డాడు, ఆకలి దప్పికలు కలిగి ఉన్నాడు, చెరసాల్లో వేయబడ్డాడు, భయంకరమైన చెరసాల అనుభవాలు కలిగి ఉన్నటువంటి వాడు. మరి అనేక ప్రయాణాలు, దూర ప్రయాణాలు చేశాడు, కాలినడకన చేశాడు, సముద్రంలో మరి తుఫానుల్లో చిక్కుకొన్నాడు. ఇవన్నీ గనక ఆయన తన ప్రాణమును గనక ప్రేమించినట్లయితే ఇవన్నీ ఆయన పొందుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆయన ప్రభువును ప్రేమిస్తున్నాడు గనక తన ప్రాణమును ద్వేషిస్తున్నాడు. యేసుక్రీస్తు వారు కూడా తండ్రిని ప్రేమిస్తున్నాడు గనక తన ప్రాణమును ద్వేషించాడు. తన ప్రాణమును పెట్టుటకు ఆయన వచ్చాడు. ఆయన ఎంత మాత్రం ఇష్టపడలేదు తన ప్రాణమును. తండ్రిని ప్రేమిస్తున్నాడు గనక ఎవరైనా సరే ఈ లోకమును కానీ తన శరీరము కానీ ప్రేమించిన వాడు దేవుణ్ణి ప్రేమించలేరు. కాబట్టి మనము ఈ లోకములోనికి వచ్చాము అని అంటే మనం దేవుని కోసమే వచ్చాం, దేవుని కోసమే బ్రతకాలి. నీ కుటుంబాల కోసం నువ్వు కూడా బ్రతకాలి, అది కాదని చెప్పట్లేదు. కానీ అసలు నీ గురి, నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావు, ఎవరి కోసం బ్రతుకుతున్నావు, నువ్వు దేనిని ద్వేషిస్తున్నావు, దేనిని ప్రేమిస్తున్నావు. ఈరోజు నువ్వు గనక ప్రభువుని ప్రేమించడం అయితే నువ్వు తీర్మానం చేసుకుంటే నీ ప్రాణాన్ని ద్వేషించడం కూడా తీర్మానం చేసుకో. నీవు గనక నీ ప్రాణమును ప్రేమిస్తే నీ దేవుని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రేమించలేవు. అది చాలా భయంకరమైన పాపంగా ఉంటుంది. కాబట్టి మనం ఒక తీర్మానం చేసుకుందాం, మన శరీరాన్ని ద్వేషిద్దాం, మన ప్రాణమును ద్వేషిద్దాం, ప్రభువుని ప్రేమిద్దాం, ప్రభు కొరకు కష్టపడదాం, పౌల్ని మాదిరిగా పెట్టుకుందాం, అందరికంటే యేసుక్రీస్తుని మాదిరిగా పెట్టుకుందాం, మనం ఆశీర్వదించబడదాం, మనం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉందాం. అటువంటి కృప దేవుడు దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.